ఊరు కాని ఊరు, ఎలా కలిసానో తెలీదు. లక్ష్మీజీ నా గత కొన్ని వీడియోల్లో ఉంటారు. నేను Bangkok వచ్చినప్పుడల్లా ఒక సిస్టర్లా భావించి కలుస్తూ ఉంటాను. ఈవిడ ఎంత పరిచయం అంటే మనకి, మన యూట్యూబ్ ఛానల్ ఉందని తెలుసు లక్ష్మీజీకి. వాళ్ళ సిస్టర్ని కూడా నీ అమ్మడి తీసుకెళ్ళి వీడియోస్ తీసుకో, కావాలంటే నీకు కొంచెం వ్యూస్ వస్తాయి, నీకు కొంచెం సపోర్ట్ ఉంటుంది అని అన్నారు. సో అంత పరిచయం అయ్యారు. అంటే ఒక మనిషి మీద ఎంత నమ్మకం లేకపోతే మరీ వాళ్ళ సిస్టర్ని కూడా తీసుకెళ్ళి ఇట్లా వీడియో తీయంటారు. సో అది అది నాకైతే చాలు. ధన్యవాదాలు లక్ష్మీజీ. మన భాష అర్థం కాకపోవచ్చు, బట్ ఈ వీడియో నాకు ఒక మెమరీ ఎప్పుడు చూసుకున్నా కానీ. అలాగే నాకు ఒక టీ షర్ట్ కూడా ఇచ్చారు. సో సో ఈ టీ షర్ట్ కూడా ఒక మెమరీ నాకు. లక్ష్మీజీ తుమ్ ఉదర్ మే చేంజ్ కర్తా హూँ. ఓకే, ఎలా ఉందో చూద్దాం. Pack six pack. ఎలా ఉంది టీ షర్ట్, బాగుందా? సో మ్యాటర్ ఏంటంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, అందుకే ఈ టీ షర్ట్ అవన్నీ. సో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నా కానీ, అది ఎప్పటికీ మర్చిపోలేను. అన్నీ సేవ్ చేసుకొని పెట్టుకుంటున్నాను యూట్యూబ్లో, ఒక మెమరీస్ ఇవన్నీ కూడా. వెళ్ళిపోవాలి. बहुत बहुत धन्यवाद Lakshmi ji, May I will never forget. ఏదో భాష రాపోయినా అలా పరిచయం. సో బాయ్ లక్ష్మీజీ.